ఈ విధవా పునర్వివాహ నిషేధం దగ్గరికి వచ్చేటప్పటికి అన్ని కులాల్లోనూ ఆ నిషేధం ఉండేది కాదు, కేవలం అగ్ర కులాల్లో ఎక్కువగా ఉండేది. మనం ఏమైతే కింది కులాలని చెప్పుకుంటున్నామో, అణగారిన కులాలని చెప్పుకుంటున్నామో, ఆ కుణాల్లో మారుమను అనేది ముందు నుంచి కూడా ఉంది. ఇప్పుడు sati సహగమనం వ్యతిరేకంగా వాళ్ళు చట్టం తీసుకొచ్చారు 1829 ప్రాంతాల్లో. sati సహగమన చట్టం తీసుకొచ్చినప్పుడు కూడా బ్రిటిషర్లకు వ్యతిరేకత వ్యక్తమైంది. అయినప్పటికీ వాళ్ళు మానవతా దృక్పథంతో దాన్ని చట్టం చేయడం జరిగింది. sati సహగమనం చేసేటప్పుడు భర్తతో పాటు ఏ భార్య అయితే మరణిస్తుందో ఆ భార్య భర్త కుటుంబీకుల పాపాలన్నింటినీ కొట్టివేస్తుంది అనేటువంటి ఒక నమ్మకం ఉండేది. భర్త చచ్చిపోతే ఆ చితి మీద తగలబెట్టడానికి భార్య సమ్మతి తీసుకుని ఆ భార్యని గుర్రం మీద ఊరేగిస్తూ తీసుకొచ్చేవారు. నేను కేరళ ఫ్యామిలీతో విజిట్కి వెళ్తే అక్కడ ఒక మ్యూజియం చూద్దామని వెళ్ళాం మేము ఎర్నాకుళంలో. sati సహగమనం చేసిన ఒక ఆవిడకి గుర్తుగా గుడి కట్టించి ఆ గుడిలో పాతినటువంటి ఒక శిలను తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టారు. దాని మీద సూర్యుడు బొమ్మ ఉంది ఆ శిల మీద. ఈవిడ ఎవరైతే భర్త చచ్చిపోయిన తర్వాత sati సహగమనం చేసిందో ఆ సహగమనం చేసినటువంటి స్త్రీ సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా ఈ సమాజానికి ఆదర్శంగా ఉంటుందట. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ పాపాలన్నీ కూడా కొట్టుకుపోతుందని చెప్పి భావిస్తున్నట్టుగా దానికి సంబంధించినటువంటి కింద మ్యాటర్ పెడతారు కదా, దానికి అక్కడ పెట్టడం జరిగిందన్నమాట. అంటే మనం బ్రిటిషర్ల కాలంలో వచ్చినటువంటి ఈ సంస్కరణని చూస్తే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనకి ఏ సంస్కరణలు వచ్చినాయి అని ఆలోచిస్తే చెప్పుకోదగ్గది ఒకటి కూడా కనిపించదు. ఒకే ఒకటి ఉంది, ఏమిటది? అస్పృశ్య నివారణ చట్టం. అస్పృశ్య నివారణ చట్టం కూడా అంబేద్కర్ పట్టు కారణంగానే వచ్చింది తప్ప ఈ దేశాన్ని పాలించేటువంటి మన దేశవాసులు ఈ దేశ ప్రేమ ప్రజల మీద ప్రేమతో తీసుకొచ్చింది కాదు.